అందరు జైభీం. ఈరోజు అసెంబ్లీలో ఏకపక్షంగా రేవంత్ రెడ్డి సర్కారు తీసుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లును మాలమహానాడు తీవ్రంగా వ్యతిరేకం చేస్తూ ఉన్నది. మేము గతంలో చెప్పాము, తీవ్ర వారసుడిగా చెప్పడం జరిగింది. వర్గీకరణ అంశం అనేది జాతీయ సమస్య. అది పార్లమెంట్లో 1/3 మెజార్టీతో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు, అన్ని రాజకీయ పార్టీల ఎంపీలు ఒప్పుకుంటే తప్ప అది చట్టరూపం కాదు. ఒకవేళ అయినా కానీ దాంట్లో మార్పు చేర్పు చేసే అవకాశం మాత్రమే ఉంటుంది. అంటే ఒక కులాన్ని తొలగించడము లేదా దాంట్లో కలపడం మాత్రం వరకు మాత్రమే రాష్ట్రపతికి, పార్లమెంటుకు, గవర్నర్కు, రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఉంటుందని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. దాన్ని విస్మరించి ఇవాళ రేవంత్ రెడ్డి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో లేనటువంటి వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి ఇలా ఈ తెలంగాణలో, అక్కడ ఆంధ్రలో, అంటే ఆయన గురువు ఏం చెప్తే అది చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు రేవంత్ రెడ్డి, మీ వైఖరి మార్చుకోండి, ఇది చట్టం ముందు చెల్లదు. ఎందుకు మరి మాల ప్రతినిధులు అందులో ఉన్నటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, లేకపోతే వాళ్ళ సహోదరులు కావచ్చు, మా సహోదరులు కావచ్చు, ఎందుకు నోరు ఇప్పుతలేరో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు కనుక వర్గీకరణ చట్టాన్ని కనుక మీరు ప్రశ్నించకపోతే రేపు వచ్చే ఎలక్షన్స్లో మీరు ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్పడానికి వాళ్ళు ఉన్నారు. 2014లో 19 మంది ఉన్నటువంటి, 19% ఉన్నటువంటి ఎస్సీలు 2024, 25కి వచ్చే వరకు 17కి ఎంతకు వస్తారండి? తగ్గుతారు. జనాభా తగ్గిందా? మాది మా జనాభా తగ్గుతుంది. రెండు అగ్రకుల జనాభా ఎట్లా పెరుగుతుందండి? కాబట్టి తప్పుడు తడక లెక్క ఇది. ఇది సరైన జనాభా లెక్కలు కావు. అయినా జనాభా లెక్కల ఆధారంగా నిష్పత్తి పెంచాలి, రిజర్వేషన్ పెంచాలి తప్ప నువ్వు దాంట్లో ఉన్న దాంట్లోనూ 1956లో తప్ప 50, 47లో ఉన్నటువంటి జనాభా ఆధారంగా నీకు 15% ఇప్పటికీ అమలు కాలేదు. ఇప్పటికీ చాలా సంస్థలు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అసలు పూర్తిగా లేదు ఎక్కడ. బీసీలు గమనించాలి విషయాన్ని. పూర్తిగా రిజర్వేషన్స్ విద్యలో మీకు అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక సందర్భం, అనేక విశ్వవిద్యాలయాల్లో లేదా ఇన్స్టిట్యూషన్స్లో మీకు రిజర్వేషన్స్ లేవు. మీరు గమనించాల్సిందిగా మీకు బీసీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదే రకంగా మాలమహానాడు పేరుతో సమ్మేళనం చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? ఒకవైపు అతను చంపుతూ ఉంటే మీరు సమ్మేళనం చేస్తూ ఉన్నారు. అంటే మాలను చంపడం మీకు ఆనందంగా ఉందా? ఒక వ్యక్తి వెనుక మీరు బానిసలుగా ఉన్నంత వరకు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేరు. కాబట్టి ప్రభుత్వం ప్రశ్నించిన వ్యక్తే సమాజానికి అవసరము. ఆ వ్యక్తి పివి రావు గారు. ఆయన వారసుడు నేను చెప్తా ఉన్నాను. దయచేసి మాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రతినిధులు మొత్తం కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు నోరిప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు రాబోయే ఎలక్షన్స్లో మిమ్మల్ని ఎక్కడికక్కడ గెరావ్ చేస్తాం, ఇబ్బంది పెడతాం. మీరు ఏ శిక్ష చేసుకుంటారో చేసుకోండి, కానీ ఇది చట్టరీత్యా నేరం అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎందుకు నేరం అంటే రెండు వేల 11 లెక్కలు తీసుకున్నావు నువ్వు రేవంత్ రెడ్డి. కానీ సుప్రీంకోర్టు జడ్జి ఏం చెప్పిండు? ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు జాతీయ జనాభా లెక్కలు తీసుకొని చెప్పాడు. జాతీయ జనాభా లెక్క జరిగాయా? ఇప్పుడు జరగలేదు. జరగంది ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఇంత తొందరగా వచ్చింది నీకు అంటే మాదిగల ఓట్లు నీకు అవసరం వచ్చినాయి. ఏ మాదిగలు అయితే కాంగ్రెస్ పార్టీని ఓడించారో ఆ మాదిగల ఓట్ల కోసం మాలని చంపుతా ఉన్నావా అంటే నీకు సాయం చేసినట్టు మా తప్పు అయిపోయింది కాబట్టి మేము ముఖ్యపలు వేసుకుంటున్నాం. ఇప్పటికైనా మాలలు ఒక వైఖరి మార్చుకోవాలి. రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు మాలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. అసలు మాల అనే పదం లేకుండా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. దీనికి వెనుక ఎవరున్నారంటే మోడీ ఉన్నాడని చెప్పి ఆయన చెప్పిండు. నేను అప్పుడు అసెంబ్లీలో చెప్పిండు ఆయన. కేటీఆర్ ఆయన మాట్లాడుతూ నాకు అవును నాకు అన్న కావాలి ఆయన, నేను ఎన్నిసార్లు 40 సార్లు వెళ్తాను అంటున్నాడు ఆయన. మీరు 40 సార్లు పోతే 2 సార్లు వెళ్ళు, కానీ రిజర్వేషన్ మీద నీకేం అధికారం ఉంది, ఆయనకేం అధికారం ఉంది? మీ పార్టీ ఇచ్చిందా రిజర్వేషన్స్ ఏమన్నా? లేకపోతే ఆయన పార్టీ ఇచ్చిందా? ఆయన పార్టీ అప్పుడు పురుడు పోసుకోలేదు ఇంకా. అంటే అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్ ఎస్సీలకే కాదు, నువ్వు ముఖ్యమంత్రి కావడం కూడా రిజర్వేషన్ ఇచ్చింది అంబేద్కరే. కానీ సబ్బండ వర్గాలకి అధికారం ఇచ్చినటువంటి అంబేద్కర్ను విస్మరించి నువ్వు సుప్రీంకోర్టు తీర్పును విస్మరించి ఇవాళ వర్గం చేస్తానంటున్నావు, నీకేమైనా జ్ఞానం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. కనుక దీన్ని వెంటనే మార్చుకోవాలి, ఆయన వైఖరి మార్చుకోవాలి, ఆయన పార్టీ మాలలో వైఖరి మార్చుకోవాలి. మార్చుకుంటే ఆ పార్టీ కొంతకాలం బతకగలుగుతుంది. లేదంటే మాలంతో పెట్టుకున్నటువంటి ఏ పార్టీ కూడా మనుగడ కొనసాగించలేదు. ఇది వాస్తవం, ఇది శాస్త్రబద్ధమైనటువంటిది. ఏదో ఒకరు వస్తున్నారు, ఎంబడి ఉంటున్నారు. మల్రావు గారు మొత్తం నేను కాపాడలేడు. ప్రజలు వ్యతిరేకమైపోయినప్పుడు మళ్ళీ కూడా కూడా ఖచ్చితంగా ప్రజలకు దూరం అయిపోతాడు. కాబట్టి మల్రావు గారు మీరు రేవంత్ రెడ్డి గారిని వెనకేసుకురావడం అనేది చాలా దుర్మార్గం ప్రక్రియ. దీంట్లో మీరు ఫస్ట్ నుంచి మొదటి నుంచి మీరు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఖమ్మం నుంచి వరంగల్ నార్కల్కి వచ్చినా మిమ్మల్ని మేము ఆదుకున్నాము, మిమ్మల్ని గెలిపించాము. బీజేపీ వాళ్ళు మాదిగలు మొత్తం బీజేపీకి వేస్తే బీసీలు, ఎస్సీలు, బీసీలు ప్రధానంగా బీసీలలో కొన్ని కులాలు మాలలు మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు మీరు వరిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఏ రకంగా నైతికత అవుతుందో ఒకసారి మీరు ఆలోచన చేసిన అవసరం ఉంది. అందుకే మీరు ముఖ్యమంత్రి గారు అదే రకంగా మాల ప్రతినిధులు ఒకసారి మీరు